తమ చేతుల్లో నుంచి జారిపోయిన ఆ సీట్ను ఈసారి ఎలాగైనా సరే కైవసం చేసుకోవాలని congress పట్టుదల. అది తమ సిట్టింగ్ సీటు కాబట్టి తిరిగి దక్కించుకోవాలని bjp ఆరాటం. పార్టీ పెట్టినప్పటి నుంచి ఇంతవరకు తమ ఖాతాలో పడకుండా మొరాయిస్తున్న ఆ సీట్ను ఈసారి ఖచ్చితంగా కొల్లగొట్టి చరిత్ర సృష్టించాలని brs ప్రయత్నం. ఈ మూడు పార్టీలకు బిగ్ టార్గెట్గా మారిన సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం ఎన్నికలు ఆసక్తి రేపుతున్నాయి. మూడు పార్టీల నుంచి బలమైన అభ్యర్థులు బరిలో ఉండడంతో పోరు హోరాహోరీగా సాగనుంది. ముఖ్యంగా సికింద్రాబాద్లోని అసెంబ్లీ సెగ్మెంట్లలో విజయదుందుభి మోగించిన బీఆర్ఎస్కు ఎంపీ సీట్ను గెలుచుకోవడం చాలా అవసరం. కాంగ్రెస్లోకి వలసలను అరికట్టి తను అర్బన్లో బలంగా ఉన్నానని చాటుకోవడానికి పార్టీ అన్ని శక్తులను మోహరించి పోరాడుతుంది. సికింద్రాబాద్ congress అభ్యర్థిగా danam nagender పేరును దాదాపుగా ఖరారు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఖైరతాబాద్ నుంచి గెలిచిన దానం బీఆర్ఎస్ను వదిలి సొంత గూడైన congress తీర్థం పుచ్చుకున్నారు. secunderabad mp టికెట్ హామీతోనే ఆయన పార్టీ మారినట్లు తెలుస్తుంది. టికెట్ కోసం హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా గట్టిగానే ప్రయత్నించారు. అయితే పలుకుబడి, భారీ అనుచరణ గణం ఉన్న దానంపైన congress హైకమాండ్ మొగ్గు చూపింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ నుంచి పోటీ చేసినా గెలుస్తూ వస్తున్న దానం లష్కర్లో ఈజీగా congress జెండా ఎగురేస్తారని సీఎం రేవంత్ ధీమా. గత ఎంపీ ఎన్నికల్లో congress తరపున పోటీ చేసిన అంజన్ కుమార్ యాదవ్కు 1,73,000 ఓట్లు దక్కాయి. పోటీ ప్రధానంగా bjp, brs మధ్య సాగింది. ఎన్నికల్లో గెలిచిన bjp అభ్యర్థి కిషన్ రెడ్డికి 3,84,000 ఓట్లు, రెండో స్థానంలో నిలిచిన brs అభ్యర్థి తలసాని సాయి కిరణ్కు 3,22,000 ఓట్లు వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన congress అదే పరంపరను ఎంపీ ఎన్నికల్లోనూ కొనసాగిస్తుందని, మరింత మంది brs ఎమ్మెల్యేలు తమతో చేతులు కలుపుతారని ధీమాగా ఉంది. brs సికింద్రాబాద్ నుంచి తన అభ్యర్థిగా ఎమ్మెల్యే సీనియర్ నేత టి పద్మారావు గౌడ్ను బరిలోకి దింపుతుంది. ఆయన పేరును ప్రకటించడం లాంఛనమే. ఈసారి కూడా తలసాని సాయి కిరణ్ పేరు వినిపించినా పోటీకి ఆయన ఆసక్తి చూపలేదు. సీనియర్ నేత అయిన పద్మారావే బెటర్ చాయిస్ అని kcr భావిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో పలుకుబడి ఉన్న పద్మారావుకు అన్ని పార్టీల నేతలతో మంచి సంబంధాలున్నాయి. 50 ఏళ్ల సుదీర్ఘ రాజకీయాల్లో పద్మారావు ఎమ్మెల్యేగా, మంత్రిగా 2 దశాబ్దాలకు పైగా పనిచేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 2014, 2018, 2023లో వరుసగా గెలిచి హ్యాట్రిక్ కొట్టారు. సికింద్రాబాద్ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 6ంటిని brs కైవసం చేసుకోవడంతో ఎంపీ సీటు కూడా తమకే దక్కుతుందని గులాబీ శ్రేణులు ధీమాగా ఉన్నాయి. danam nagender కాంగ్రెస్లోకి జంప్ కావడంతో మిగతా లీడర్లను ఎంపీ ఎన్నికలు పూర్తయ్యే వరకు కాపాడుకుంటే గెలుపు గ్యారంటీ అని భావిస్తున్నాయి. సికింద్రాబాద్ తన అడ్డా అని భావించే bjp ఈసారి కూడా సిట్టింగ్ ఎంపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికే టికెట్ ఇచ్చింది. bjp రాష్ట్ర అధ్యక్షుడైన కిషన్ రెడ్డికి ఇవి కీలక ఎన్నికలు. modi హవా, అయోధ్య రామమందిర నిర్మాణం, ఉత్తర భారతీయుల ఓట్లు తనను గెలిపిస్తాయని నమ్మకంతో జోరుగా ప్రచారం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు బీఆర్ఎస్కు జైకొట్టినా గత ఎన్నికల్లో మాదిరి జాతీయ అంశాలకే ప్రాధాన్యమిస్తారని భావిస్తున్నారు. బండారు దత్తాత్రేయలాగే kishan reddy కూడా విజయ పరంపర సాగిస్తారని కాషాయ శ్రేణులు ఉత్సాహంతో పనిచేస్తున్నాయి. అయితే congress, బీఆర్ఎస్లు బలమైన అభ్యర్థులను నిలపడంతో ఈసారి మరింత కష్టపడాల్సి ఉంటుంది.